Welcome to M G nine news. మండల వ్యవసాయ అధికారి కార్యాలయం దగ్గర ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల ప్రదర్శన. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో పనిచేస్తున్న APCNF సిబ్బంది తాము పండించిన ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను మండల వ్యవసాయ కార్యాలయం ఎదుట అమ్మకానికి ఉంచారు. మండల ఎంపీడీఓ మహమ్మద్ బాషా మరియు మండల వ్యవసాయ అధికారి వరప్రసాద్ల ఆధ్వర్యంలో జరిగిన ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల ప్రదర్శనలో ఆకుకూరలు, కూరగాయలు సహజంగా దొరికే కషాయాలు, ఎరువులతో పండించడం జరిగిందని, ఎటువంటి రసాయన పురుగుల మందులు వాడకుండా ఆరోగ్యకరమైన పంటలు రైతులు పండించుకోవాలని ఎంసీఆర్పి రాజ్యం రైతులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడిన ఎంపీడీఓ ఈ కాలంలో పురుగుల మందులు వ్యవసాయంలో అధికంగా వాడటంతో ఆరోగ్యంతో పాటు భూసారం కూడా కోల్పోవడం జరుగుతుందని, రైతులంతా ప్రకృతి వ్యవసాయాన్ని అలవాటుగా చేసుకుని భవిష్యత్తు తరాలకు ఆరోగ్యకరమైన నేలను, ఆరోగ్యకరమైన సమాజాన్ని అందించాలని పిలుపునిచ్చారు. ఈ విషయమై మాట్లాడిన మండల వ్యవసాయ అధికారి రైతులు వ్యవసాయంలో రసాయనాలను వాడటం వలన క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులకు గురవుతున్నామని, మండలంలో పనిచేసే APCNF సిబ్బంది ఆధ్వర్యంలో ఇప్పటికే చాలామంది రైతులు ప్రకృతి వ్యవసాయం అలవాటు చేసుకున్నారని, మిగతా వారు కూడా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది సహకారంతో సహజ పంటలు పండించుకునే దిశగా అడుగులు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మహమ్మద్ బాషా, మండల ఏవో వరప్రసాద్, ఎంసీఆర్ పి రాజ్యంతో పాటు మండల ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో.
నాలుగు వందలకి అట్లా ఇస్తున్నాం తక్కువలోనే. అంటే ఏంటంటే రైతుకు ఒకటి అవగాహన కలిగిన తర్వాత అతని నమ్మకం కుదిరినప్పుడు అతను తీసుకుంటాడు. అయినా రేట్ మాత్రం పెరగదు, రేట్ మాత్రం మేము తక్కువలో ఇస్తాం మినిమంలో. ఏంటంటే మేము అన్నీ సొంతగా తయారు చేస్తున్నాము, మేము కొనేది ఏమి ఉండవు, అందులో వస్తువులు కొనేటి ఏమి ఎక్కువ ఉండవు కాబట్టి.
మంచి నేలనైతేనేమి మంచి వ్యవసాయాన్ని మనము అందించిన వాళ్ళం అవుతామని చెప్పేసి మేము ఇక్కడ అందరికీ కోరుకుంటున్నాము. ఈ ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించినటువంటి స్టాఫ్ మనకు ప్రతి గ్రామంలో ఇప్పుడు మన కోసిగి మండలం సంబంధించి ప్రతి గ్రామంలో అవైలబుల్గా ఉన్నారు కాబట్టి రైతులందరూ వీటి మీద అవగాహన కల్పించుకొని, మరి ముఖ్యంగా మనము వాడే కూరగాయల విషయంలో, తర్వాత ముఖ్యంగా ఆహార ధాన్యాల విషయంలో మనం పురుగు మందులు, ఎరువులు వాడకాన్ని అంటే కెమికల్స్ వల్ల కెమికల్స్తో తయారు చేసినటువంటి పురుగు మందులు తర్వాత ఎరువులు కూడా మనము వాడకాన్ని తగ్గించి ఈ ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపడం వలన మనకు భూమి ఆరోగ్యాన్ని కూడా మనం సంరక్షించుకోవడము, తర్వాత మన సంరక్షించుకోవడంతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా మనము కాపాడుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి
ఎవరు చెప్తారో ఒకరు చెప్పండి.
అందరికీ నమస్కారం. ఇప్పుడు
ఈ మనకి పోషక విలువలు అనేటివి ఉండవు. దానికి తోడు ఈ వేసినటివి తినడం వల్ల మనకు అనారోగ్యాలు, క్యాన్సర్ ఇవన్నీ చాలా కారకాలు ఉన్నాయి మనకి దీనిలో ఉపయోగించుకోవడం వల్ల. అందుకే గవర్నమెంట్ కూడా ఈ సిఎన్ఎఫ్ని ప్రోత్సహిస్తూ ఉంది. సో మన మండలంలో కూడా అంతకుముందు కూడా మనము కందుకు కందు ఇటువంటి స్టాల్ ఏర్పాటు చేయడం కానీ లేదా ఇటువంటివన్నీ ప్రతి వారం అంటూ చెప్పారు కదా, ఏర్పాటు చేసిన దానిలో మనం కొనుగోలు చేసుకొని మన ఆరోగ్యం కాపాడుకోవడం మెయిన్గా. ముందుగా ఏమంటే సారోళ్ళు చెప్పినట్లు ఈ క్రిమి సంహారక మందులు కానీ ఆ తర్వాత రసాయనిక ఎరువులు కానీ వాడడం వల్ల మన పంట దిగుబడి ఫస్ట్లో పెరగొచ్చేమో కానీ పోను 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 దాంట్లో ఉండే పోషక విలువలు అనేటివి చాలా తగ్గిపోతాయి. ఎందుకనంటే కింద భూమి మన ఏదైతే నేల ఉందో దానిలో కూడా పోషకాలు అనేటివి కానీ మన లేదంటే ఆ, వాటి ఇది కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా తగ్గిపోతూ ఉండే కొద్దీ దానిలో.